తెలంగాణ రాష్ట్ర సమితి దాని అనుబంధ సంఘాలైన పట్టణ కమిటీలను మంగళవారం రోజున స్థానిక శాసనసభ్యులు నడిపెల్లి దివాకర్రావు నివాసంలో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన ప్రకటించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఉద్యమాలతో సాధించుకున్న తెలంగాణ రాష్ట్రాన్ని బంగారు తెలంగాణగా ముఖ్యమంత్రి కేసీఆర్ చేస్తున్న కృషిలో అందరం భాగస్వాములం కావాలని సూచించారు. క్రమశిక్షణతో పనిచేస్తే గుర్తింపుతో పాటు పదవులు వస్తాయని తెలిపారు. పదవులు రాని వారు నిరుత్సాహపడవద్దని సూచించారు. ప్రభుత్వ సంక్షేమ పథకాలను ప్రజల్లోకి తీసుకువెళ్లి సేవా కార్యక్రమాలు చేపట్టాలని పిలుపునిచ్చారు. TRS పార్టీ మంచిర్యాల పట్టణ అధ్యక్షులుగా 2 సంవత్సరాల పదవీ కాలానికి గాను గాదె సత్యంను నియమించారు. ఉపాధ్యక్షులుగా సురేష్ బల్దువా, సురేందర్ రెడ్డిలను ఎన్నుకోగా పట్టణ మహిళా అధ్యక్షురాలుగా పల్లె తిరుమల, పట్టణ యూత్ కమిటీ అధ్యక్షుడిగా గడప రాకేష్, ఉపాధ్యక్షుడిగా శెట్టి శ్రీనివాస్, ఎస్సీ సెల్ అధ్యక్షులుగా దుర్గం రాజేష్, ఉపాధ్యక్షుడిగా అయితే రాజశేఖర్, మైనార్టీ సెల్ అధ్యక్షునిగా మీనాజుద్దీన్, ఉపాధ్యక్షుడిగా బద్రుద్దీన్, బీసీ సెల్ అధ్యక్షుడిగా గొంగళ శంకర్, ఉపాధ్యక్షుడిగా మట్టెల రమేష్, ఎస్సీ సెల్ అధ్యక్షుడిగా పల్ల ప్రశాంత్, ఉపాధ్యక్షుడిగా మేకల సుధాకర్, రైతు కమిటీ అధ్యక్షుడిగా ఆకుల శ్రీనివాస్, ఉపాధ్యక్షుడిగా కొమర భీమయ్య తదితర నూతన సభ్యులను ఈ సమావేశంలో ప్రకటించారు. ఈ కార్యక్రమంలో municipal chairperson Mamidisetti Vasundhara, vice chairman Nalla Shankar, market committee chairman Sagi Venkateswararao, TRS నాయకులు పెంట రాజయ్య, యాదగిరిరావు, బొజ్జ శరత్, మీనాజ్, అత్తి సరోజ తదితరులు పాల్గొన్నారు.
ఒక దిక్కు మెంబర్షిప్, మరో దిక్కు వార్డు కమిటీసు. ఈనాడు మన పట్టణంలో ఉన్న ప్రధాన కమిటీ, అదేవిధంగా అనుబంధ సంస్థల కమిటీలు ఈరోజు మనం ప్రకటించబోతున్న సందర్భం. ఈ సందర్భంలో మిమ్మల్ని అందరినీ అభినందించడం జరుగుతుంది. మెంబర్షిప్ చాలా కష్టపడి బహుశా జిల్లాల్లోనే అత్యధికంగా మెంబర్షిప్ చేసిన ఘనత ఇవాళ మంచిర్యాల నియోజకవర్గం అన్నమాట చెప్పడం జరుగుతుంది. అదే కాకుండా అంటే అది సాధారణ మెంబర్షిప్ కావచ్చు, యాక్టివ్ మెంబర్షిప్ కావచ్చు, చాలా కష్టపడ్డారు. దానికి కార్యకర్తలు మొదలెట్టుకుంటే వార్డు ప్రెసిడెంట్ కావచ్చు, సెక్రటరీ కావచ్చు, కౌన్సిలర్స్ కావచ్చు, ఎక్స్ కౌన్సిలర్ కావచ్చు, ఇతర మహిళ కావచ్చు, ఎందరో అభిమానంతో కూడా పెద్ద ఎత్తున బుక్స్ పట్టుకుపోయి కూడా మెంబర్షిప్ చేసిన సందర్భాలు. అందరి ఉద్దేశం వల్ల ముఖ్యమంత్రి గారు చేపడుతున్న అభివృద్ధి పనులకి ఆకర్షితులై మేము TRS పార్టీలో మెంబర్షిప్ కావాలనే ఆలోచనతోటి ముందుకు పోతున్న సందర్భాలు, మెంబర్షిప్ తీసుకుంటున్న సందర్భాలు. ఈరోజు మెంబర్షిప్లో కూడా ప్రభుత్వం కూడా యాక్టివ్ కానీ సాధారణ కానీ అన్ని విధాల మరి సాధారణంగా మరి కోరుకోవడం లేదు, నేనుగా నూరేళ్ళు బతకాలని మనం కోరుకుంటున్నాం, ముఖ్యమంత్రి కోరుకుంటున్నారు. లేదా వెసులుబాటు కూడా మరి ఏదన్నా ఏర్పడితే వెసులుబాటు కూడా కల్పించే సందర్భాలు. రాష్ట్రంలో కూడా పెద్ద ఎత్తున మెంబర్షిప్ చేసిన సందర్భంలో తెలంగాణ రాష్ట్రంలో ఒకసారి మనం ఆలోచించినట్లయితే ఎందుకు ఇంతమంది మరి మెంబర్షిప్ అవుతున్నారనే ఒక ఆలోచన మనకొస్తే, ఈ ప్రభుత్వం మీద, ఈ పార్టీ మీద నమ్మకం విశ్వాసంతో ఈ ప్రభుత్వం ఈ పార్టీలోని మెంబర్షిప్ ఉంటే బాగుంటుంది, ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వల్ల ఈ తెలంగాణ రాష్ట్రం అన్ని రంగాల అభివృద్ధి కావడానికి ఎంతో ఈ ముఖ్యమంత్రి చేస్తున్న కృషిని ప్రశంసించడమే కాకుండా ఇందులో జాయిన్ కావడానికి తహతహలాడుతున్న సందర్భం.
గౌరవ శాసనసభ్యులు పెద్దలు పూజ్యులు ఎమ్మెల్యే గారు దివాకర్ రావు గారి అధ్యక్షతన నూతన కమిటీగా ఎన్నుకోబడ్డ నేను గాదె సత్యం ప్రెసిడెంట్గా ఎన్నుకున్నందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే 32 వార్డులు తిరుగుతూ వార్డు వార్డు కమిటీలో అందరినీ సెలక్షన్ చేసి ఒక మంచి టీమును తయారు చేసినటువంటి ఆ కమిటీ మెంబర్లందరికీ చైర్మన్ గారు వసుంధరక్క గారు, అత్తి సరోజక్క గారు, రవీందర్ గారు గోగుల, అలాగే పెంట రాజన్న గారు, యాదగిరిరావు గారు, తోట తిరుపతి గారు, వీరందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఎందుకంటే ఎక్కడ కాంప్లికేటెడ్ లేకుండా 32 వార్డులు దిగ్విజయంగా పూర్తి చేసినందుకు వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మెయిన్గా ఏంటంటే రాబోయే 2 సంవత్సరాలు చాలా కీలకమైన దినములు కాబట్టి ఈ ప్రభుత్వం యొక్క సంక్షేమాలు ప్రతి ఇంటికి వెళ్ళాలనే సదుద్దేశంతో మాకు మా కమిటీ మీద బహుత్తరమైన బాధ్యత పెట్టినందుకు వారు పెట్టిన నమ్మకాన్ని వమ్ము చేయకుండా యూత్తో సహా అన్ని వింగులు, యూత్ కావచ్చు, బీసీ కావచ్చు, ఎస్సీ కావచ్చు, ఎస్టీ కావచ్చు, మహిళ కావచ్చు, అందరినీ కోఆర్డినేట్ చేస్తూ నా వంతు ఉడత భక్తి సాయంగా 100% పార్టీకి 1% మేలు జరుగుతుంది తప్ప, జరిగేటట్టు చూస్తా తప్ప 1% ఏ రోజైనా నా వల్ల గాది సత్యం ప్రెసిడెంట్ వల్ల మైనస్ జరిగిందనుకుంటే తక్షణం తెల్లారి నేను చేయలేకపోతున్నా కాబట్టి అని చెప్పి తప్పుకునే రోజు. కానీ ఆ రోజు ఎట్టి పరిస్థితుల్లో రాదు. 32 వార్డు ప్రజల 32 వార్డుల అధ్యక్ష కార్యదర్శులు ప్లస్ అలాగే కౌన్సిల్ కావచ్చు, ఈ వింగులన్నీ కలిసి ఒక సమయం అందరం కలిసి ఒక యూనిట్గా తయారై ఏ ప్రోగ్రాం తీసుకున్నా ఏ వాడవైనా పెద్దలు చెప్పినట్టు పార్టీ ప్లస్ అధికారం, కౌన్సిలర్, అక్కడ కౌన్సిలర్ లోకల్గా కౌన్సిలర్ ఉంటే వారికి సమాచారం ఇస్తూ ఈ ప్రాబ్లం ఉంది ప్రజలకు, మనం ఈ పథకాలు తెచ్చినాం, ఇది తీసుకుపోవాల్సిన అవసరం లేదు, దాదాపు వాళ్ళే తీసుకుపోతారు. ఎక్కడైనా చిన్న చిన్న పొరపాటు జరిగితే వారి దృష్టికి కూడా తీసుకుపోయి అవి తక్షణమే పరిష్కారం చేయడం కొరకు చైర్మన్ గారు కావచ్చు, వైస్ చైర్మన్ గారు కావచ్చు, అలాగే పెద్దలు దివాకర్రావు సాబ్ దగ్గరికి తీసుకెళ్ళి సారు ఆశీస్సులతోని మా పూర్తి స్థాయిలో ఎక్కడ కూడా అవినీతిని కానీ ఇంకో దాన్ని సహించేది లేకుండా అనవసరమైన బురద జల్లే కార్యక్రమాలు ఉంటున్నాయి కాబట్టి అవి కూడా ఇంకా ఇక నుంచి రేపటి నుంచి అలాంటి నడవని హెచ్చరిస్తూ.
ఈరోజు మహిళా కమిటీ, పట్టణ కమిటీ వేసిన ఎమ్మెల్యే గారికి నా యొక్క ధన్యవాదములు. నా తోటి చైర్మన్ గారికి, నా తోటి కౌన్సిలర్లకి, సరోజక్క గారికి, మిగతా పెద్దలందరికీ ఈరోజు నాకు ఈ కమిటీలో పట్టణాధ్యక్షురాలుగా ఇచ్చినందుకు వీళ్ళందరికీ ధన్యవాదాలు.
యూత్ అధ్యక్షుడు మళ్ళా టౌన్ కమిటీ చేసిన ఎన్నుకున్న దివాకర్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరియు ఫైవ్ మెన్ కమిటీలో ఉన్న మున్సిపల్ చైర్మన్ వసుంధర రమేష్ అన్న మరియు వైస్ చైర్మన్ నల్లశంకర్ అన్న గారు, వెంకటరమణ గారికి, యాదగిరిరావు గారికి అందరికీ సరోజక్క గారికి పేరు పేరున ధన్యవాదాలు.
ఈరోజు చాలా సంతోషం. ఈరోజు మంచిర్యాల పట్టణ కమిటీ మన ఎమ్మెల్యే గారు దివాకర్ గారి యొక్క నాయకత్వంలో మా మంచిర్యాల మున్సిపల్ చైర్మన్ మరియు మా మున్సిపల్ వైస్ చైర్మన్ మరియు మా సరోజక్క, యాదగిరి అన్న, పెంటరాజన్న వీరి యొక్క ఆధ్వర్యంలో మా కమిటీ ఇచ్చినందుకు చాలా కృతజ్ఞతలు. అందులో నాకు బీసీసీఎల్ ప్రెసిడెంట్కి ఇచ్చినందుకు వారు ఇంకా కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ యొక్క పదవికి నేను మా బీసీల వెనుకబడిన తరగతుల వాళ్లకు న్యాయం చేకూర్చి వాళ్ళ యొక్క న్యాయం కోసమని నేను కొట్లాడి సార్తో కూడా వీళ్ళందరితో పనిచేసుకొని వాళ్ళకు లోన్లు కానీ అవి కానీ అన్నీ ఇప్పించి కోర్సు చేస్తా అని చెప్పి మీ అందరికి ధన్యవాదాలు.
బీసీసీఎల్ పట్టణ ఉపాధ్యక్షుడిగా నన్ను ఎన్నిక చేసినందుకు స్థానిక ఎమ్మెల్యే దివాకర్ రావు గారికి నేను ధన్యవాదాలు తెలుపుకుంటూ, రాబోయే రోజులలో వారు చెప్పిన విధంగా వారి గెలుపు కోసం కృషి చేస్తూ ఉంటానని తెలియజేసుకుంటూ, అలాగే పట్టణాధ్యక్షుడు గాది సత్యం ఆధ్వర్యంలో వారి అడుగుజాడల్లో నడుస్తానని తెలియజేసుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్క టీఆర్ఎస్ కార్యకర్తకు, ప్రతి మంచిర్యాల పురపాలక సంఘ కౌన్సిలర్ అందరికీ నేను పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.
ఒకసారి దివాకర్రావు గారికి, చైర్మన్ గారికి, కౌన్సిలర్లందరికీ, పెంటరాజన్నకు, యాదగిరి బాబుకు, వీరందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు.
నమస్కారం.
वरहमतुल्लाहि वबरकातुहू। आज एक तेलंगाना राष्ट्र समिति के वज़ीर आला चंद्रशेखर साहब आज मुसलमानों को अच्छे काम करते हुए आज हमारे एमएलए दिवाकर साहब भी आज मुझे माइनॉरिटी सेल प्रेसिडेंट चुना गया है। मैं इसके लिए शुक्रिया अदा करता हूँ और एमएलए साहब का और बल्दिया चेयरपर्सन वसुंधरा जी का और एक्स पेंटराजाना साहब का, मार्केट कमिश्नर पेंटराजाना साहब का, जिगर जितने भी TRS party के जितने भी लोग हैं, मैं इनका सबको शुक्रिया अदा करते हुए जो आज हुकूमत ने वज़ीर आला चंद्रशेखर राव साहब ने जो काम कर रहे हैं मुसलमानों के लिए, इंशाअल्लाह मैं इस मंचियाल के शहर के अंदर बिल्कुल मैं सबका साथ लेके सबका साथ देते हुए इंशाअल्लाह कुछ भी ऐसा मेरे से कुछ गलती भी हो सके तो मुझे सामने आकर बात करके इंशाअल्लाह इस पार्टी को आगे ले जाने की कोशिश करता हूँ। इंशाअल्लाह मैं सबकी शुक्रिया अदा करता हूँ।
ఈరోజు మంచిర్యాల పట్టణంలో ఏదైతే పట్టణ కమిటీలో మరి ఎస్ఎస్ఎల్ అధ్యక్షులుగా నన్ను రెండోసారి ఎన్నుకున్నటువంటి మరి మంచిర్యాల శాసనసభ్యులు నడిపెల్లి దివాకర్ రావు గారికి, మున్సిపల్ చైర్మన్ వసుంధర గారికి, మరియు వైస్ చైర్మన్ అలశంకర్ గారికి, మరి మార్కెట్ కమిటీ ఎక్స్ చైర్మన్ పెంటరాజయ్య గారికి, కోఆప్షన్ తోట తిరుపతి గారికి, మరియు నాకు సహకరించినటువంటి అందరి నాయకులకు, కార్యకర్తలకు, మరి పట్టణ నాయకులందరికీ కూడా ఈ సందర్భంగా మరియు దళిత సంఘాల అభివృద్ధి కోసం మరి ఈరోజు కేసీఆర్ గారు ఎన్నో సంక్షేమ పథకాలు ఏర్పాటు చేయడం, మరి ఇందులో భాగంగా ఎస్సీసీల నుంచి నన్ను పట్టణ అధ్యక్షుని ఎన్నుకోవడం, ఈరోజు కేసీఆర్ ఏదైతే సంక్షేమ పథకాలు ఏర్పాటు చేస్తున్నారో వాటి మీద పూర్తిగా ఏదైతే ఉందో ఎస్సీలకు రావాల్సినటువంటి సమస్యలపైన, ఎస్సీలకు ఎలాంటి రావాల్సిన లోన్లపైన మరి ఎస్సీసీల తరఫున, పట్టణ కమిటీ తరఫున మా వంతుగా మరి ఇలా మేము పట్టణంలో పనిచేస్తాం. మరి దివాకర్ అధ్యక్షతన మరి మంచిర్యాల పట్టణంలో పనిచేస్తూ మరి బడుగు బలహీన వర్గాల ప్రజలకు అందుబాటులో ఉండి సేవ చేస్తామని చెప్పి ఈరోజు మంచిర్యాల పట్టణ కమిటీ ఎస్సీసీల తరఫున తెలియజేస్తాం.